నమస్తే, welcome to our channel SR9 TV Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. NDA కూటమి ప్రభుత్వము ఎన్నికల్లో ఏమని ప్రచారం చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వము bhaadude bhaadudu, bhaadude bhaadudu, ఇది వారు ఎత్తుకున్నటువంటి స్లోగన్. పోనీ ఈయన అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ప్రజలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏమన్నా రేట్లు తగ్గించారా? ఏం తగ్గలేదు, పైగా ఇంకా రేట్లు పెరిగినాయి. కొత్త పథకాన్ని తీసుకొచ్చారు ఇప్పుడు bhaadude bhaadudu కార్యక్రమంలో. జగన్మోహన్ రెడ్డి గారు బాధింది ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు బాధబోయే బాధుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం bhaadude bhaadudu బాధబోయే బాధుడు చిత్ర విచిత్రంగా ఉంది. సంపద సృష్టి అంటే ఇంకా ఏదో అనుకున్నాం. సంపదను సృష్టించి తద్వారా వచ్చిన ఆదాయంతో ప్రజలకి సంక్షేమ ఫలాలను పంచుతారని ప్రజలంతా ఆశించారు. కానీ సంపద సృష్టి ఎట్లా ఉందో తెలుసా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు గుంతలు పడిపోయి దాని మీద ఎన్ని విమర్శలు చేశారో అన్ని విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు chandrababu నాయుడు గారి ప్రభుత్వం రోడ్లు వేయటానికి ఒక కొత్త పందాన్ని ఎత్తుక్కుంది, ఎంచుకుంది. గొప్ప సంపద సృష్టిస్తున్నారు. ఏంటది? Road tax. రోడ్లు వేసి జిల్లా రోడ్లను కాంట్రాక్టర్లకు ఇచ్చి రోడ్లు వేయించి ఆ ఖర్చు, రోడ్లకు అయ్యే ఖర్చును రాబట్టుకోవడానికి జిల్లా రోడ్ల మీద, విలేజ్ రోడ్ల మీద, డిస్టిక్ రోడ్ల మీద టోల్ గేట్లు పెడతారంట. మనం నేషనల్ హైవేస్లో పెడతారు. అవి ఎప్పటికప్పుడు మెయింటైన్ చేయడానికి దానికి చాలా ఖర్చుతో కూడుకున్నది. చిన్న గొయ్యి కూడా లేకుండా చూస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఎందుకంటే హైవే మీద వెళ్ళేటువంటి స్పీడు 100, 120, 140 ప్లస్ ఉంటాయి. కాబట్టి చిన్న చిన్న గుంతలు పడినా, చిన్న చిన్న డ్యామేజ్లు జరిగినా ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. కాబట్టి అవి ఓన్లీ హైవే మీద వెళ్తూ ఉంటే అవి ఫోర్ వీలర్స్ మీదే ట్యాక్స్ చేస్తారు. మరి జిల్లా రోడ్ల మీద పెద్ద పెద్ద వెహికల్ రావు కదా, మరి ఏమొస్తాయి? చిన్న చిన్న టూ వీలర్స్ ఉంటాయి, ఆటోలు ఉంటాయి, లోకల్ వెహికల్స్ ఉంటాయి. లోకల్ వెహికల్స్ రోజువారీ తిరగాల పనుల కోసం. ఫోర్ వీలర్ అయినా ఆటోలైనా, ఆటోలు కూడా పాపం రోజు మరి ప్యాసింజర్స్ని ఎక్కించుకుని తిరిగితేనే కదా వారికి వచ్చేది ఆదాయం. వాళ్ళందరి మీద, మీ అందరి మీద bhaadude bhaadudu కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇదే నిజమైతే ఇంతకంటే విచిత్రమైన సంపద సృష్టి మరి ఇంకెక్కడా ఉండదు. సంపద సృష్టించి ప్రజలకు ఇస్తారనుకున్నాం, కానీ రోడ్లను సంపదగా సృష్టించి కాంట్రాక్టర్ చేతుల్లో పెట్టి కాంట్రాక్టర్లు ప్రజల మీద bhaadude bhaadudu కార్యక్రమం వేసి ఆ బాదుడు ద్వారా వచ్చిన ఆదాయాన్ని కాంట్రాక్టర్లు తీసుకుంటున్నారు. వారికి సంపద సృష్టిలా ఉంది ఇది. ప్రజల కోసం, ప్రజల కొరకు సంపద సృష్టిలా లేదు. chandrababu నాయుడు గారు చెప్పిన పదం అర్థం ప్రజలు వేరేగా ఊహించుకున్నారు, కానీ ఆయన చేసేది విచిత్రంగా ఉంది. ఎక్కడైనా ఉందా? ఎప్పుడైనా విన్నామా మనం? హైవేలకు tollgate ఉంటుంది, కానీ జిల్లా చిన్న లోకల్ రోడ్లు కూడా ఉండటం ఏంటి?
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? చెత్త మీద పన్ను ఏంట్రా, చెత్త ముఖ్యమంత్రి అన్నారు. పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా మన పరిసరాలను శుభ్రంగా ఉంచడం కోసము అంతకుముందు ఏమన్నా chandrababu నాయుడు గారు చేశారా? ఆ వెహికల్ను పెట్టి ఆ చెత్తనంతా మన ఇంట్లో ఉన్నటువంటి చెత్తను తీసుకెళ్ళి శుభ్రం చేస్తుంటే మన పరిసరాలన్నీ, మన పట్టణాలని, గ్రామాలను, మున్సిపాలిటీని శుభ్రంగా ఉంచడానికి చెత్త మీద పన్ను. మరి హైదరాబాద్లో లేదా? ఇక్కడ దాన్ని చెత్త మీద పన్ను అనరు. మన చెత్త అబ్బాయి వస్తాడు, ప్రతి నెల అతనికి మనం పేమెంట్ ఇస్తాం, మనం ఇస్తాం అతను డైరెక్ట్గా. అక్కడ టౌన్లు విలేజ్లు కాబట్టి డైరెక్ట్గా అతనికి ఇవ్వటం కంటే ప్రభుత్వమే నిర్ణయించి కొంత పన్నును చెత్త ట్యాక్స్ అని అదో పన్ను పేరు పెట్టారు అంతే. ఛార్జ్ అది సర్వీస్ ఛార్జ్. చెత్తను మన ఇంటిలోంచి తీసుకెళ్తున్నందుకు, సర్వీస్ చేసినందుకు మంచిది, మంచి పథకం అది. దానికి సర్వీస్ ట్యాక్స్ అది. దాని మీద చెత్త మీద వేసేటి చెత్త పన్ను ఏంటారు, చెత్త ముఖ్యమంత్రి అని ప్రచారం చేశారు, మంచిదే. ఇప్పుడు మీరు ఏమన్నా తీసారా? చెత్త మీద పన్ను ఏమన్నా తీసారా? తీయలేదు కదా. మరి ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలి? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలి? chandrababu ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని ఏమనాలి? మీ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఆ విధానం మంచిదే. మనం అందుకని మిమ్మల్ని చెత్త ప్రభుత్వం అని, చెత్త ముఖ్యమంత్రి అని, మీరు చెత్త డిప్యూటీ సీఎం అని మేము అనలేం, అనకూడదు కూడా. ఆ విధానం కరెక్టే. మన పరిసర ప్రాంతాలను, మన పరిసరాలను శుభ్రంగా ఉంచడం, దానికోసం కొంత మనం ఖర్చు చేయడంలో ఏమీ తప్పు లేదు, వసూలు చేయడంలో తప్పు లేదు. ఆ ప్రజలు ఆరోగ్యకరంగా ఉంటారు. అటువంటి పథకాలు పెట్టినప్పుడు అప్రిషియేట్ చేస్తాం, దాని మీద విమర్శించాం. మీరైతే విమర్శించారు, ప్రజల్లో తీసుకెళ్లారు, చెత్త ముఖ్యమంత్రిగా నమ్మించారు, చేశారు, ఘోరంగా ఓడించారు, అద్భుత విజయాన్ని అందుకున్నారు. మరి మీరు ఇప్పుడు చేస్తున్నది ఏంటి? road tax చేస్తున్నారు. ఎవరైనా రోడ్డు మీదకి వస్తే పని చేస్తారు అంటే ఇంట్లో కూర్చోండి, మీరు ఏ పని చేయకండి, మీరు ఇంట్లోంచి బయటికి రాకండి, మీరు ఇంట్లోంచి బయటకు వస్తే మేము పని చేస్తాం, ఇంట్లోకి వెళ్తే పని చేస్తాం, మీరు వస్తే ట్యాక్స్, ఇంట్లోకి వెళ్తే ట్యాక్స్, బండి ఎక్కితే ట్యాక్స్, బండి దిగితే ట్యాక్స్, బండి నడిపితే ట్యాక్స్, ఇన్ని ట్యాక్సులు వేయండి, మీ ఇష్టం వచ్చినట్టు వేసేయండి. ఇంకా చాలా బ్రహ్మాండమైనటువంటి ఆస్తి సంపద సృష్టిగా ప్రజలు ఇదే ఇంత ఈ సంపద సృష్టి ఎలా ఉంటుందా అని ప్రజలు చాలా గొప్పగా దీని మీద డిబేట్ చేస్తున్నారు. ఇది నిజమైతే కనుక ఇంతకంటే ఘోరమైనటువంటి ప్రభుత్వ నిర్ణయం ఇంకొకటి లేదు. ప్రజల్లో మీ మీద తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. ఇది కనుక మీరు వాపస్ తీసుకోకపోతే, ఇది ఇంప్లిమెంట్ చేస్తే మీ ప్రభుత్వానికి అత్యంత దాన్ని ఏమంటాము, దానికి అపప్రతిష్ట మూట కట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది. విమర్శలకు లోనవుతారు. మరొకసారి ఆలోచించండి. రోడ్లు వేయండి, మంచిది, కానీ రోడ్ల మీద tollgate పెట్టి వసూలు చేయటం అనేది కరెక్ట్ కాదు. మరిన్ని వార్తా విశ్లేషణలతో SR9TV Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.